ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు అపోస్తలుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక. ఈ పత్రికలోని ప్రాముఖ్యమైన సంగతులను ఈ దినం మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇందులో ఒకే ఒక అధ్యాయం మాత్రమే వ్రాయబడి ఉంది. అపోస్తలుడైన పౌలు ఈ పత్రికను ప్రాముఖ్యమైన యజమాని ఫిలేమోను పేర వ్రాస్తూ తనకు అవిధేయుడై పారిపోయి వచ్చిన రక్షింపబడిన బానిస విశ్వాసి ఒనేసిమును చేర్చుకొనుమని అతని యొద్దకు పంపించాడు. ఫిలేమోను పౌలుకు క్రీస్తునందు ప్రియమైన సోదరుడు. అలాగే క్రీస్తును బట్టి ఒనేసిము కూడా ప్రియుడయ్యాడు. ఈ పత్రికకు శీర్షిక ఫిలేమోనుకు అని తెలుపబడింది. ఈ పత్రిక కూడా వ్యక్తికి సంబోధించబడిన పత్రిక. ఇది కాపరి పత్రికలకు చెందినది కాదు. ఈ పత్రిక ఒక కుటుంబము మరియు సంఘమునకు కూడా సంబోధించబడింది. అయితే 4వ శతాబ్దం వరకు ఈ పత్రిక పౌలు రచించినదిగానే తలంచబడింది. తర్వాత ఈ పత్రికలో ఎలాంటి ధర్మశాస్త్ర సంబంధమైన సిద్ధాంతములు లేనందున సందేహాలు కొందరు వ్యక్తపరిచారు. కానీ ఎక్కువ మంది ఇది పౌలు రచించినదే అని అంగీకరిస్తున్నారు. అయితే ప్రియులారా, ఫిలేమోను చెరపత్రికలైన నాలుగింటిలో ఒకటి ఎఫెసి, ఫిలిప్పి, కొలస్సి. ఈ పత్రిక క్రీస్తు శకం 60 లేదా 61వ సంవత్సరంలో రచించబడి ఉండవచ్చు. పౌలు మొదటి రోమా చెరకాలంలోనే ఈ పత్రికను పంపించి ఉండవచ్చు. ఫిలేమోను కొలస్సి వాస్తవ్యుడు. అయితే ఫిలేమోను పత్రిక పౌలు చేత క్రీస్తునొద్దకు నడిపించబడ్డటువంటి ఫిలేమోను ఇల్లు ఆరాధనలకు తోడ్పడింది.
అయితే ఇందులో క్రీస్తు క్షమాగుణమును గూర్చి అద్భుతంగా వివరించబడింది. ఒనేసిము ధర్మశాస్త్రము దృష్టిలో పాపి, క్రీస్తు కృపలో రక్షించబడిన విశ్వాసి, బానిసత్వం నుండి క్షమాభిక్ష పొందిన అనుభవాలు ఈ పత్రికలో మనకు కనిపిస్తాయి. పౌలు రచించిన పత్రికలన్నిటిలో ఇది చాలా చిన్న పత్రిక. ఈ పత్రికలో దాసుని ఎడల కనికరము, క్షమాగుణము, ప్రేమ కలిగి ఉండవలెను అనేటువంటి సందేశమును చూడగలము. ఇది పౌలు వ్యక్తిత్వమును ఉద్దేశించి వ్రాసిన పత్రిక. దీనిని మూడు భాగాలుగా విభజించవచ్చు. ఫిలేమోను కొరకు కృతజ్ఞత ప్రార్థన, ఒనేసిము కొరకు పౌలు అభ్యర్థన, ఫిలేమోనుకు పౌలు వాగ్దానం. ఈ మూడు సంగతులు ఈ పత్రిక ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తాయి. అయితే పౌలు ఈ పత్రికను తన స్నేహితుడైన ఫిలేమోనుకు వ్రాయుచున్నందువలన తన అధికార ఆధిక్యతలను అపోస్తులుడను అని పరిచయం చేసుకొనక క్రీస్తు యేసు ఖరీదైన పౌలును అని పరిచయం చేసుకొనుట మనం చూస్తాం. స్నేహితునికి తన స్థితిని తెలుపుతూ ఉన్నాడు. తాను క్రీస్తు కొరకు రోమా చెరసాలలో ఖైదీగా ఉన్నాడు. ప్రియుడును జతపనివాడునైన ఫిలేమోనుకు అని సంబోధిస్తూ ఫిలేమోను దైవకార్యములలో నిమగ్నమై ఉన్న వ్యక్తిగా తెలుస్తుంది. అప్పియాకును తోటి యోధుడైన అర్కిప్పునకును శుభములు తెలియచేశాడు. వీరిరువురు ఎవరో స్పష్టంగా మనకు తెలియదు. బహుశా అర్కిప్పు ఫిలేమోను కుమారుడై ఉండవచ్చు. అప్పియా అనునామె అర్కిప్పు భార్య అయి ఉండవచ్చు. వారును ప్రభువునందు విశ్వాసముంచి క్రీస్తు పరిచర్య చేయుచున్నారు. ఒనేసిమును తిరిగి చేర్చుకొనుటలో వీరు కూడా ప్రోత్సాహము వ్యక్తపరిచారు. నీ ఇంటనున్న సంఘమునకును శుభమని చెప్పి వ్రాయినది. దీనిని బట్టి ఫిలేమోను ఇల్లు సంఘ ఆరాధనకు నిలయమైంది. తన కుటుంబమును, ఇంటిని దేవుని ఆలయముగా మార్చిన వ్యక్తి. తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృప సమాధానములు మీకు కలుగునుగాక అని తెలియపరిచారు. ఈ పత్రిక వ్రాసినప్పుడు తిమోతి కూడా పౌలుతో ఉండి ఉండవచ్చు. అయితే ప్రియులారా, ఫిలేమోను ప్రేమ ప్రభువునందు విశ్వాసం కలిగి ఉన్నట్లు పౌలు వినియున్నాడు.
పరిశుద్ధుల ఎడల ప్రేమను కలిగి ఉండుటను పౌలు విని ప్రశంసిస్తూ ఉన్నాడు. ఫిలేమోను ఈ మంచి లక్షణములు రోమ్ వరకు చెరలోనున్న పౌలు వరకు చేరినవి. దేవుని ఎడలను తోటి విశ్వాసుల ఎడలను ప్రేమ విశ్వాసము కలిగి తన ఇంటిలోనూ పరిశుద్ధులకు సేద తీర్చుచున్నాడు. ఎడార్లాంటి ఈ లోకములో ఫిలేమోను గృహము క్రీస్తు ప్రేమ ఆతిథ్యములకు ఒయాసిస్ లాంటిదైంది. ఎడారిలో ఉన్న విశ్వాసుల హృదయాలకు విశ్రాంతిని అనుగ్రహించుచున్నాడు. అందువలన పౌలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపుచున్నాడు. అట్టి మంచి ప్రేమగల వ్యక్తికి విశ్వాసముతో లేఖ వ్రాశాడు. ఫిలేమోను కలిగి ఉన్న ప్రేమ విశ్వాసములను బట్టి పౌలు ఆనందము, ఆదరణ పొందుతూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా ప్రభువ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో ప్రభువా బహుబాధపడుచున్న బిడ్డలపై మీ కృప చూపి నయనా మీ సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. వివాహ వయసుకు వచ్చిన యవన బిడ్డలు ఉన్నారు. ప్రభువా, మీ కృప చూపి త్వరగా వారికి మంచి సంబంధములు కుదురుటకు, వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.